అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఈ ప్రపంచంలో ఉండే అన్ని వస్తువులు, అన్ని సహజ వనరులు, నిప్పు, నీరు, గాలి, నేల, చెట్లు, జంతువులు అన్నిటికీ అన్ని ఏదో ఒక రకంగా మానవుడికి ఉపయోగం పడతా ఉంది. దీనిని బట్టి మనకేమర్థమవుతా ఉందంటే, ప్రపంచంలో ఉండే అన్ని వస్తువులు మానవుల ఉపయోగం కోసం సృష్టించబడినాయి. మనం ఆలోచించగలం దీని యొక్క సాక్ష్యాధారాల గురించి. ఎప్పుడైనా మీరు చూసారా, సహజ వనరులో దానిలో అయిన తగ్గింపు వచ్చినచో దీని యొక్క నష్ట ప్రభావం ఖచ్చితంగా మానవులపై పడుతుంది. కానీ మానవుల సంఖ్యలో తగ్గింపు వచ్చినచో దీని యొక్క నష్ట ప్రభావం ఏ సహజ వనరులపై పడదు. ఉదాహరణకి నీళ్లు తగ్గిపోయింది, లేదా గాలి తగ్గిపోయింది, లేదా చెట్లు లేవు, దీనితో పంట నష్టం వచ్చింది. దీని వలన నష్ట ప్రభావం మానవులపై ఖచ్చితంగా పడుతుంది. కానీ మానవుల సంఖ్యలో ఎటువంటి తగ్గింపు వచ్చినా దీని యొక్క నష్ట ప్రభావం ఏ సహజ వనరులపై పడదు. దీనిని బట్టి మనకు అర్థమయ్యేది ఏమిటంటే, ప్రపంచంలో ఉండే అన్ని సహజ వనరులు, నీరు, నిప్పు, గాలి అన్నిటికీ అన్ని మానవుల ఉపయోగం కోసం సృష్టించబడినాయి. ఎలాగైతే అల్లా తాలా ఖురాన్లో చెప్తున్నారో, అధ్యాయం రెండు శ్లోకం ఇరవై తొమ్మిదిలో అల్లా తాలా చెప్తున్నారు, హువల్లది ఖలఖలకుం మా ఫిల్ అర్ది జమీఆ. ఆయన అనగా అల్లా తాలా మీకోసమే ఈ ప్రపంచంలో ఉండే అన్ని వస్తువులు సృష్టించాడు. ఇప్పుడు మనం ఆలోచించగలం, ఎంత పెద్ద ప్రపంచం, ఎన్ని వస్తువులు, ఇన్ని సహజ వనరులు, అన్నిటికన్నీ కేవలం ఒక మానవుడి ఉపయోగం కోసం సృష్టించబడినాయి. అంటే మానవుడితో ఇప్పుడు అల్లా తాలా ఏదో పెద్ద పని చేయించాలి అని అనుకుంటుంటారు. ఆ పెద్ద పని ఏమిటి? మనం ఖురాన్లో చూడగలం, అధ్యాయం నంబర్ యాభై ఒకటి శ్లోకం యాభై ఆరులో అల్లా తాలా చెప్తున్నారు, వమా ఖలక్తుల్ జిన్న వల్ ఇన్స ఇల్లా లియాబుదు. నేను జిన్నాతులు అనగా ఆధ్యాత్మిక ప్రాణులు మరియు మానవులు అనగా భౌతిక ప్రాణులని నా యొక్క ఆరాధన కోసం మాత్రమే సృష్టించాను. ఇప్పుడు చాలా మంది ఈ భ్రమలో ఉంటారు, అల్లా యొక్క ఆరాధన అంటే ఒట్టి నమాజ్ చదవడం లేదా రంజాన్ మాసంలో ఒక్క పొ- ఒక్క పొద్దు ఉండడం, ఇదే అల్లా యొక్క ఆరాధన అని అనుకుంటూ ఉంటారు. ఇది మాత్రమే ఆరాధన కాదు. అల్లా యొక్క ఆరాధన మన జీవిత భాగంలో, మన జీవన ప్రక్రియలో ప్రతి విషయం, ప్రతి పని అల్లా అనుసరించిన విధానంగా నడవడమే అసలైన ఆరాధన. ఉదాహరణకి మనం ఎవరితో అయినా మాట్లాడుతా ఉన్నాం. ఇప్పుడు మన మాట్లాడే విధానం ఎలా ఉండాలి? ఖురాన్లో మనం చూడగలం, అల్లా తలా చెప్తున్నారు, అధ్యాయం రెండు లో అల్లా తలా చెప్తున్నారు, వలా తల్బిసుల్ హక్క బిల్ బాతిల్ వ తక్తుముల్ హక్క వఅంతుం తాలమున్. మీరు నిజ మాటలను అబద్ధపు మాటలతో కల్పితం చేయకండి మరియు నిజాన్ని దాచకండి మీకు తెలిసిన తర్వాత కూడా. ఇప్పుడు మనం మాట్లాడే విధానం ఈ విధంగా ఉంటే ఇది కూడా ఒక అల్లా తాలా ఆరాధనే. అదేవిధంగా మనం ఎలా తినాలి, ఏం సంపాదించాలి, ఏం సంపాదించకూడదు అల్లా తాలా చెప్తున్నారు, వలా తక్కులు అంబాలకుం బైనకుం బిల్ బాతిల్, ఒకరి సొమ్మును ఇంకొకరు అన్యాయంగా కాజేసి తినకండి. ఇదే విధంగా అల్లా తాలా మన సంపాదన ఎలా ఉండాలి, మన సంపాదన వడ్డీతో ఖాళీ అయి ఉండాలి. అల్లా తాలా చెప్తున్నారు, ఫైల్లం తఫాలు ఫదను బిహరబిన్ మినల్లాహి వరసూలి, అనగా మీ దగ్గర అల్లా యొక్క ఖురాన్ ఆయత్ వచ్చిన తర్వాత కూడా మీరు వడ్డీ ఇయ్యడం తినడం ఆపకపోతే మీరు అల్లా మరియు అతని ప్రవక్తతో యుద్ధానికి తయారు కామని అల్లా తాలా మీకు సూచిస్తున్నారు. సో దీనిని బట్టి మనం చూడగలం మన జీవిత ప్రక్రియలో ఎలా నడవాలి. ప్రతి ఒక్క విషయం అల్లా తాలా ఖురాన్ ఖురాన్లో చాలా మంచిగా చెప్పినారు. దీనిని మనం పాటించినచో ఇదే అసలైన ఆరాధన. మనం చూడగలం ప్రపంచంలో ఉండే అన్ని వస్తువులు ఒక మానవుడి కోసం అల్లా తాలా సృష్టించాడు మరియు మానవుడి నుంచి అల్లా తాలా తన ఆరాధన కోరుకుంటున్నారు. ఆరాధన అంటే ఒట్టి నమాజ్ చదవడం, ఒక్క పొద్దులు ఉండడం ఇదే కాదు. ఆరాధన అనగా అసలైన ఆరాధన అంటే ఏమిటంటే మన జీవిత ప్రక్రియలో, మన జీవిత భాగంలో ప్రతి విషయం, ప్రతి పని అల్లా అనుసరించిన విధానంగా నడవడమే అసలైన ఆరాధన. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.